ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి రెండున్నర సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వృషభ రాశి వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ద్వాదశ స్థానంలో గురుగ్రహ సంచారము ఏప్రిల్ నెలంతా కూడా కొనసాగుతున్నది. మే ఒకటవ తేదీ నుండి గురువు వృషభ రాశిలోకి మారుతున్నాడు. అంటే ఈ రాశి వారికి జన్మంలో గురు భగవాని సంచారం సాగుతుంది. వృషభ రాశి వారికి ఇన్నాళ్ళు ద్వాదశంలో సాగుతున్న గురు చండాల యోగం ముగిసి రాహువు మీనరాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారికి ఊరట లభించింది. ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారము శుభయోగాలను ఇస్తున్నది. ఇక శని భగవాని సంచారము దశమ స్థానంలో ఈ సంవత్సరం అంతా కూడా కొనసాగుతున్నది. పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారము కొనసాగుతున్నది.
అయితే ద్వాదశంలో గురు సంచారం వల్ల శుభకార్యాలకు, విందు వినోదాలకు ఖర్చులు పెరుగుతాయి. అనవసర విషయాల కోసం కూడా డబ్బు ఖర్చు చేస్తారు. గతంలోని లోన్లు, అప్పులు తీరుస్తారు. అయితే పదకొండవ ఇంట రాహు గోచారం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఖర్చులు అధికంగా ఉన్నా కూడా ఏదో ఒక విధంగా సమయానికి డబ్బు చేతికి అందుతుంది. అవసరానికి డబ్బు చేతిలో ఆడుతుంది. కాబట్టి పెద్దగా ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ధనాదాయం బాగుంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. అయితే అప్పుడప్పుడు అప్పులు చేయవలసి వస్తుంది. కాబట్టి ఖర్చులను నియంత్రించుకోవడం అవసరము. స్థిరాస్తుల వల్ల కూడా డబ్బు చేతికి అందుతుంది. ఇక ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూసినట్లయితే, ఆరోగ్యపరంగా ఈ రాశివారు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటించాలి. యోగా, మెడిటేషన్ వంటివి ఆచరించాలి. గురువు ద్వాదశ సంచారము ఆరోగ్యపరంగా అంత అనుకూలతనివ్వటం లేదు. అయితే రాహువు ఏకాదశ స్థానంలో శుభయోగాలను ఇస్తున్నాడు. మంచి ఆరోగ్య ప్రాప్తిని కూడా కలిగిస్తున్నాడు. కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. మే ఒకటి తర్వాత ఏవైనా ఆరోగ్యపరంగా ఇబ్బందులున్నా కూడా అవి తగ్గుముఖం పడతాయి. కుటుంబ పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే ఒకటి వరకు చిన్న చిన్న కుటుంబ సమస్యల వల్ల చికాకులు కలుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన రాహిత్యం ఏర్పడుతుంది. పంతాలకు పట్టింపులకు పోతారు. అయినా రాహుగ్రహ సంచార అనుకూలత వల్ల ఆ సమస్యలు త్వరగానే తీరిపోతాయి. ఎన్ని సమస్యలున్నా మీరు మానసికంగా దృఢంగా ఉంటారు. మీ వాళ్ళకి ధైర్యం చెప్పి ఆ సమస్యలు పరిష్కరించగలుగుతారు. మే నుండి భార్యాభర్తల మధ్య అనుకూలత, అన్యోన్యత పెరుగుతాయి. వివాహం చేసుకోవాలి అనుకునే వారికి వివాహ సంబంధం కుదురుతుంది. సంతానం కోసం ప్రయత్నించేవారు ఇప్పుడు శుభవార్త వింటారు. మీ సంతానం కూడా విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు సంతోషం కలిగిస్తారు. అయితే ఐదవ ఇంటిలో కేతుగ్రహ సంచారము మీ పిల్లల ఆరోగ్యము, అభివృద్ధి విషయంలో మీరు కొంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరాన్ని కూడా చెబుతుంది. ఇక మీరు ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దాన ధర్మాలు చేస్తారు. మానసిక ప్రశాంతతను పొందుతారు. ఇక ఈ సంవత్సరం విదేశీయానం చేయాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఉద్యోగస్తులకు అనుకూలత బాగుంటుంది. వృత్తిపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీరు చేసే పనికి విలువ, గుర్తింపు లభిస్తాయి. మే వరకు మిశ్రమ ఫలితాలున్నా తర్వాత యోగదాయక ఫలితాలుంటాయి. అయితే మీ ఉద్యోగంలో రహస్యంగా మీకు వ్యతిరేకంగా పనిచేసేవారు ఉంటారు. వారిని తెలుసుకొని మెలగండి. మే తర్వాత మీ పై అధికారుల సహకారము, మీ కొలీగ్స్ సహకారం లభిస్తుంది. గతంలో విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించి వెళ్ళలేకపోయిన వారు ఇప్పుడు ప్రయత్నిస్తే వృత్తిపరంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలుంటాయి. మే వరకు గురువు సంచారం అనుకూలంగా లేకపోవడం వల్ల కొంత ఒడిదుడుకులు అనేటివి ఎదుర్కొంటారు. ఆదాయాన్ని మించిన ఖర్చులుంటాయి. భాగస్వామ్య వ్యాపారులకు భాగస్వామితో విభేదాలు రావడం వల్ల వ్యాపారంలో ఆశించిన ప్రగతి సాధించలేకపోతారు. ఆ విభేదాలు ఒక్కోసారి మీ సహనాన్ని పరీక్షించవచ్చు. సహనము, సంయమనంతో ప్రవర్తించండి. వివాదాలకు దూరంగా ఉండండి. అయితే ఒడిదుడుకుల వల్ల మీరు మొక్కవోని ధైర్యం, పట్టుదలతో మంచి అభివృద్ధి సాధిస్తారు. ఒక్కోసారి ఏకాదశంలోని రాహు సంచారము ఆకస్మిక లాభాల పరంపర కలిగిస్తుంది. మే తర్వాత కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా లాభదాయకంగానే ఉంటాయి. అయితే ఒప్పందాలు చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా పరీక్షించుకొని ఒప్పందాలు చేసుకోండి. విద్యార్థులకు మే వరకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో విద్యార్థులు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. బద్ధకాన్ని వదిలిపెట్టండి. చదువుపై మరింత శ్రద్ధ పెట్టండి. మే నుండి విద్యార్థులకు చదువుపై శ్రద్ధాసక్తులు పెరుగుతాయి. మంచి ప్రగతి సాధిస్తారు. విదేశాల్లో ఉన్నత విద్య చదవాలనుకునే వారికి ఆ అవకాశం లభిస్తుంది. అయితే దీనికి గట్టి ప్రయత్నం చేయాలి. పోటీ పరీక్షల్లో విద్యార్థులు విజయం సాధిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్లు లభిస్తాయి. ఉద్యోగాలు పొందగలుగుతారు. మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రాశివారు దక్షిణామూర్తి స్తోత్రపారాయణ చేయటము, గురుగ్రహ స్తోత్రపారాయణ చేయటము లేదా గురుచరిత్ర పారాయణ చేయటము మంచిది. కేతుగ్రహ అనుగ్రహం కోసం గణపతి స్తోత్ర పారాయణం చేయండి. తల్లిదండ్రులకు, పెద్దలకు, గురువులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. తరచూ విష్ణుఆలయ సందర్శనం చేయండి. పేద విద్యార్థులకు మీకు తోచిన సహాయం చేయండి. ఎవరైనా మీ జన్మలగ్నము, నక్షత్రము, ఇప్పుడు నడుస్తున్న దశ మొదలైన వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మీ date of birth, time of birth, place of birth comment బాక్స్లో పెట్టండి. రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.